Hey hi, good morning. So good morning Vestige. నా పేరు మోకాస్ నరసింహ. సో నేను ఈ వెస్టీజ్ సెక్టార్ని ఎందుకు ఇక్కడ చూస్ చేసుకున్నాను అంటే, ప్రజెంట్ నేను ఇంతకుముందు ఇక్కడ ఏం చేసేవాడిని అంటే, వెస్టీజ్ కాకముందు ఆ రెండు మెడికల్ షాప్స్ ఓనర్. జాగ్రత్త వినండి, రెండు మెడికల్ షాప్స్ ఓనర్ని, వర్కర్ని కాదు. సో రెండు షాప్ ఓనర్ అయ్యిండి కూడా రెండు షాప్ మెడికల్ షాప్స్ని పక్కకు పెట్టుకొని ఈరోజు వెస్టీజ్ అనే ఒక బిజినెస్ని టేక్ ఓవర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సో ఒక వ్యవస్థ మారాలి అంటే ఫస్ట్ ముందు మనం మారాలి. సో నేను పెట్టిన జియో బిజినెస్లో నేను ఒకరిని, నాతో పాటు ఇంకొక ఐదు మందిని ముందు తీసుకోవచ్చు. బట్ ఇక్కడ వెస్టీజ్ టేక్ ఓవర్ చేయడం వల్ల చూడండి, నాకు ఇక్కడ జస్ట్ వన్ ఇయర్ జర్నీ, నా జర్నీ వన్ ఇయర్ నా జర్నీలో ప్రజెంట్ నా ఇన్కమ్ వచ్చేసి fifty two thousand. So one year జర్నీలో యాభై రెండు వేలు నా ఇన్కమ్ వస్తుంది. అది కూడా ఏం ఇన్కమ్? Passive income. So చాలామంది ఏమంటున్నారు, బిజినెస్ చేయాలంటే డబ్బులు ఉండాలి, టైం పెట్టాలి, ఎఫర్ట్ పెట్టాలి, రిస్క్ చేయాలి అని అనుకుంటారు. సో ఇక్కడ వెస్టీజ్ చేయాలంటే జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్. మనం వాడుకునే ప్రోడక్ట్ అంటే ఇంట్లో సబ్బులు, షాంపులు, సరుకులు, టూత్ పేస్ట్, బ్రష్, చాపత్తులు వాడుకుంటాం కదా, ఆ వాడుకునే ప్రోడక్ట్ బయట ఆపేసి మనం వెస్టీజ్లో స్టార్ట్ చేసుకొని ప్రోడక్ట్ నచ్చితే పది మందికి షేర్ చేయడం వల్ల డబ్బు వస్తుంది. సో సింపుల్ బిజినెస్ కూడా చాలామంది రిస్క్ అనుకొని ఈరోజు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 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 రాదు ఈ అవకాశం. ఇంత మంచి అవకాశాన్ని కరెక్ట్ పట్టుకొని కరెక్ట్ యూజ్ చేసుకుంటే ప్రజెంట్ నా ఇన్కమ్ యాభై రెండు వేలు. మా సార్కి వచ్చేసి per month income nineteen lakhs వస్తుంది, పంతొమ్మిది లక్షలు. అతని కారు తిరిగే కారు వచ్చేసి ఎనభై లక్షల కారులో తిరుగుతున్నాడు. సో మరి మనకు అవకాశం ఉన్నప్పుడు మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు? సో అలాగే నా నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా టీం కూడా ఈరోజు ఇన్కమ్ లెవెల్లో ఉన్నారు. ఇంకొక సిక్స్ మంత్స్లో నా ఇన్కమ్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ ఇన్కమ్ మధ్యలో ఉంటుంది. సో ఎవరిని ముంచట్లేదు ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే మీకు ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, లేదా నా నెంబర్ చెప్తున్నాను seven zero one double three double one seven five one. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కాల్ చేయండి. Thank you, wish you well.